Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మా విలేజ్కి వచ్చిన అనమాట. అండ్ మా పొలంలో ఏమేమి ఉన్నాయి, మేము ఏమేమి వేసాము అనేది మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. యాక్చువల్గా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన అంటే చేసినప్పుడు అప్పుడు స్టార్టింగ్లో పెట్టిన అనమాట. అంటే మా పొలంలో ఏం వేసినాం అనేది, ఇంకా మేము ఏమేమి పండిస్తాం అనేది. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే వరి వేస్తున్నారనమాట పొలంలో. సో అవి ఎంత వేస్తున్నారు, ఎక్కడ వేస్తున్నారు, ఎలా వేస్తున్నారు, ఏంటి అనేది మీకు మొత్తం చూపిస్తాను అనమాట. అంటే కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. సో అంటే అంటే పంట పొలాలు ఎలా వేస్తారు ఏంటి అనేది. సో ఇక్కడ నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అయితే కందులు, మనకి మనం పప్పు చేసుకొని తింటాం కదా, సో అవి ఆ కందులు ఆల్మోస్ట్ అయిపోయినాయి ఇవి. ఇంకా వీటిని కట్ చేసి అందులో నుంచి విత్తనాలు తీస్తారనమాట. ఆ ప్రాసెస్ కూడా నడుస్తుంది ఇంకొక టూ డేస్ అయితే. ఇప్పుడు వరి మమ్మీ వాళ్ళు వరి వేస్తున్నారు కాబట్టి దీన్ని ఆపేసిరు అనమాట కట్ చేయడం. అండ్ దాంతోపాటు ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు గ్రీన్గా, సో ఇది కూడా వరిదే అనమాట. ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరిని నానబెట్టి మొలకొచ్చే వరకు అలాగే ఇంటి దగ్గర పెడతారు. తర్వాత ఇట్లా మనకి ఎంత కావాలో, అంటే ఒక ఎకరానికి ఎంత కావాలి ఏంటి అనేది క్యాలిక్యులేట్ చేసుకొని డాడీ వాళ్ళు ఇట్లా చల్లుతారనమాట. ఇట్లా చల్లేసి అది కొంచెం పెద్దగా అయిన తర్వాత ఒక fifteen twenty twenty five days తర్వాత కొంచెం అవి పెద్దగా అయిపోతాయి. ఆ తర్వాత మనం వరి వేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటి ఎలా అనేది ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నా మమ్మీ వాళ్ళ దగ్గరికి, మీకు చూపిస్తాను, పదండి. సో దాంతోపాటు మేము ఆనియన్స్ తెలుసు కదా, సో అవి కూడా వేసాము. కాకపోతే మమ్మీ వాళ్ళకి టైం దొరకక అందులో అంటే ఉల్లి నారుతో పాటు అందులో గడ్డి కూడా వచ్చేసింది అనమాట. అవి తీపియలేదు వాళ్ళకి టైం దొరకక. సో అవి ఏం చూపిస్తా ఒకసారి చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇది ఉల్లి నారు వేసిర్రు మమ్మీ వాళ్ళు. ఇది వాళ్ళకి టైం దొరకక మధ్యలో ఉన్న గడ్డి తీపియలేదనమాట. మనం రైస్ తింటాం కదా, సో ఫస్ట్ ఇగో ప్రాసెస్ ఇలా ఉంటుంది అనమాట. ఫస్ట్ వరిని నానబెట్టి ఆ తర్వాత కొంచెం చిన్న చిన్న విత్తనాలు వచ్చిన తర్వాత ఇలా చల్లుతారు. ఒకసారి చూడండి, ఇలా చల్లిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ డేస్కి ఇలా చిన్న చిన్నగా వస్తాయి అన్నమాట. ఈ చిన్న చిన్న దాంతో పాటు ఇంకా పెద్దగా ఎలా వచ్చినాయో కూడా మీకు చూపిస్తాను. అక్కడక్కడ మీకు వరి కనిపిస్తుంది. ఇంకా కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేవు అనమాట. ఇది ప్రాసెస్. ఇది రీసెంట్గానే చల్లినట్టున్నారు డాడీ వాళ్ళు. సో అది అది వచ్చేసాక కందులు. ఇంకా అక్కడ మా తోట ఉంది, అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ టొమాటో బ్రింజాల్ అవి వేసిర్రు.
ఇదే మా పొలం. ఇంకా కొంచెం ముందుకెళ్తే అక్కడ డాడీ వాళ్ళు వరి వేస్తున్నారు. పని వాళ్ళు వచ్చారనమాట, వాళ్ళతో వేపిస్తున్నారు. సో మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం. ఇవి కూడా మావే, మేమే వేసినాము. అంటే మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తానండి. ఈరోజు అయితే బీభత్సమైన ఎండ కొడుతుంది చూడండి. ఇవి ఎండిపోయినాయి. సో వీటిని కట్ చేస్తారనమాట. కట్ చేసి ఒక్క నిమిషం, ఇవి ఆల్మోస్ట్ ఎండిపోయినాయి. ఇందులో ఇవి ఎండిపోయినాయి అన్నమాట. వీటిని కట్ చేయాలి, చూపిస్తాను. ఇగో ఇవే, ఇవి కట్ చేస్తే మనం అంటే కట్ చేసిన తర్వాత కొడతారు, కొట్టి తీస్తారనమాట. తీసిన తర్వాత మనకి ఇలా ఇలా వస్తుంది పప్పు. సో దీన్ని మనం పప్పులాగా ప్రిపేర్ చేసుకొని తింటాం.
ఇవే ఆ కందులు. అంటే కోసి ఇలా మొత్తం డివైడ్ చేసి ఇట్లా కొడతారనమాట. ఇట్లా కొట్టిన తర్వాత మనకి కందులు అనేటివి వస్తాయి. ఈ కందులని నానబెట్టి కాల్చి అప్పుడు పప్పు పట్టిస్తారనమాట. ఇవే కందులు చూడండి, అలా కొడితే ఇలా వస్తాయి. ఇందాక చూపించినవి మావి. సో ఇవి పెద్దనాన్న వాళ్ళు ఆల్రెడీ కోసేసుకున్నారు. వాళ్ళవి ఒకసారి ఐడియా కోసం మీకు చూపిస్తున్నాను ఇలా ఉంటుంది అని.
ఇగో ఇదంతా ఉల్లినారే. కాకపోతే చెప్పాను కదా మమ్మీ వాళ్ళకి టైం దొరకక వాళ్ళు అసలు పట్టించుకోలేదు. ఇగో ఇదంతా వేసిర్రు.
మా ఇంటి దగ్గర రెండు ఆవులు ఉన్నాయి, దానికి గడ్డి తీసుకెళ్ళాలన్నమాట. అందుకే ఇక్కడికి వచ్చాము. ఇది మా జామకాయ చెట్టు, కానీ ఒక్క జామకాయ కూడా కాయలేదన్నమాట. ఇంకా నేనే తీసుకెళ్ళిపోతున్నా, డాడీ వాళ్ళు బిజీగా ఉన్నారని చెప్పి.
కనిపిస్తుందా మీకు చెట్టు? ఇది మామిడికాయ చెట్టు అనమాట. సో దీని మామిడికాయలు అయితే చాలా తీయగా ఉంటాయి. ఇదిగోండి వాటర్. ఇవి ఇంకా అక్కడికి తీసుకెళ్ళాలి, నేనే తీసుకెళ్తా. మీకు కనిపిస్తుందే? వెళ్దాం ఇప్పుడు అక్కడికి. నా బ్యాక్ సైడ్ ఉన్నదంతా జొన్నలు వేసిర్రు. సో అవి ఆల్రెడీ కట్ చేసేసారు కాబట్టి బ్యాక్ సైడ్ మొత్తం ఎండిపోయినట్టు కనిపిస్తుంది అనమాట. ఎండ చాలా బీభత్సంగా కొడుతుంది, మొహం అంతా ఎర్రగా అయిపోయి కర్రగా అయిపోయింది. ఇంకా సాయంత్రం వరకు అయితే మొహం కూడా మంచిగా కనిపించదు, ఇంకా అంత ఎండ కొడుతుంది, చాలా ఉబ్బరిస్తుంది అసలు. మమ్మీ వాళ్ళు అసలు ఎట్లా చేస్తారో అని, అసలు ఇంత ఎండ కొట్టినా కూడా వాళ్ళు అసలు ఎలా తట్టుకొని చేస్తారో ఏంటో. నాకైతే అస్సలు అలవాట్లేదు. నేను కొంచెం ఇట్లా ఏమన్నా అందిద్దామన్నా వద్దు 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 మళ్ళీ కింద పడతావు జారి పడతావు అని చెప్పి నాకు అసలు ఏం పనే చెప్పట్లేదు. అయినా కూడా చేస్తున్నా. పదండి ఇప్పుడు డాడీ డాడీ వాళ్ళు అక్కడ ఉన్నారు అండ్ మమ్మీ వాళ్ళు అక్కడ ఉన్నారు. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాము. మనకి వాటర్ కనిపిస్తున్నాయా? సో ఈ వాటర్ మా చెరువులో నుంచి వస్తాయి అన్నమాట. ఇట్లా ఇదంతా మేమే వేస్తున్నాం మరి. అక్కడ ట్రాక్టర్ కనిపిస్తుందా మీకు? అక్కడ వరకు.
పదండి ఇంకా ముందుకెళ్ళిపోదాం.
ఇదే మా వరి నారు పీకుతున్నారు అనమాట. వేయడానికి, వరి వేయడానికి ఫస్ట్ నారు పీకేసుకొని అప్పుడు వరి వేయడానికి వెళ్తారనమాట. అలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మొత్తం డీలింగ్ నడుస్తుంది. అంటే ఎంత కూలీ ఏంటి అనేది ఒకరొకరికి మాకైతే నైన్ హండ్రెడ్ పడింది అనమాట ఒక్క మనిషికి. సో అట్లా ఫస్ట్ మాట్లాడుకున్న తర్వాతనే పొలంలోకి దిగుతారు. ప్రస్తుతానికైతే ఇరవై మందితో అయితే వేపిస్తున్నారు వరి. అలా వేయాలంటే ఇలా వరిని లాక్కెళ్ళాలన్నమాట. అంటే నారు తీసినది మొత్తం అట్లా ఒక చీరలో తీసుకొని గుంజుతారనమాట. మనం ఎక్కడి నుంచి అయితే వేయాలనుకుంటామో స్టార్టింగ్ అక్కడ నుంచి వేసేసి వస్తారు. ఇంకా డైరెక్ట్ ఫుడ్ కూడా పొలంలోకే తీసుకొచ్చేసినాం అనమాట. అందరికీ మమ్మీ అయితే వాటర్ పోస్తుంది. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నారు వరి వేయడం అయితే. అక్కడ నుంచి వేసుకొచ్చారు. వరి పండించాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. ఫస్ట్ ట్రాక్టర్తో దున్నిన తర్వాత, అంటే వాటర్ పోసి దున్నిన తర్వాత దాన్ని కొన్ని రోజులు అలాగే పెట్టి మళ్ళీ వేసే ముందు ఇలా ట్రాక్టర్తో దున్నేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకా దాన్ని ఏమంటారో నాకు తెలియదు యాక్చువల్గా, ఎద్దులతో కట్టి చేస్తారనమాట.
ఇలా తీసేస్తారనమాట. ఇందాక చూపించాను కదా, అవి చాలా చిన్నగా ఉండే, ఇవి కొంచెం పెద్దగా అయినాయి. ఆ ట్రాక్టర్తో కొట్టడం అయిపోయిన తర్వాత మొత్తం ఇలా నీట్గా సాఫ్ చేస్తారు. యాక్చువల్గా ఏం చెప్తారో నాకు తెలియదు, నేను ఏమైనా మిస్టేక్స్ చెప్తే మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా వరి వేసేటప్పుడు ఈ మందు చల్లుతారనమాట పొలంలో.
ఆల్రెడీ వరి వేయడం స్టార్ట్ చేసిర్రు, కొన్ని అయిపోయినాయి కూడా వేయడము. అలా గుంజుకొచ్చిన నారుని ఇట్లా కట్టలు కట్టలుగా పేరుస్తారనమాట. ఇలా పేరిస్తేనే వాళ్ళకి వేయడానికి ఈజీగా ఉంటుంది. చేతిలో కొంచెం కొంచెం తీసేసుకొని వేస్తారనమాట. నేను కూడా వాటర్ కోసమని దిగిన పొలంలోకి కాళ్ళన్నీ ఇట్లా మట్టి మట్టి అయిపోయినాయి, కడిగేసుకున్నాను.
చూడండి మా డాడీ అక్కడ పనిచేస్తున్నాడు. నన్నైతే నువ్వు ఇది ఇది దిగి కిందికి రాకు అని చెప్తే ఇగో ఈ చెట్టు కింద ఇక్కడ కూర్చున్నా నేను.
అలా అక్కడ నుంచి వేసుకుంటూ నేను కూర్చున్నా కదా గుండు మీద, అక్కడి వరకు వచ్చేసారు వేసుకుంటూ.
ఓకే, కొంచెం హెల్త్ బాగాలేదు, త్రీ డేస్ నుంచి అసలు ఫుడ్ తినట్లేదు. డాక్టర్కి కూడా చూపించినాం, ఇంజెక్షన్స్ కూడా ఇచ్చారు. అయినా కూడా అసలు ఫుడ్ ఏం తినట్లేదు, వాటర్ ఏం తాగట్లేదు. టూ డేస్ నుంచి ఇలాగే ఉంది అసలు. దేలు పట్టడానికి వచ్చారు, ఇగో ఎట్లా వాళ్ళు వేసారు అనమాట. మొత్తం జోపులో జోపుతున్నారు.
సో మా మమ్మీ డాడీ ఫార్మర్స్, పొలం పనే చేసుకుంటారు. మాకు పొలం ఉంది, అందులోనే వరి, కందులు, జొన్నలు, ఇంకా కొన్ని ఐటమ్స్ వేస్తారు. అంటే పర్టికులర్గా నాకు క్లారిటీగా తెలియదు ఏవి ఎన్ని రోజులకు వస్తాయి, ఏవి ఎప్పుడు వేస్తారు అనేది. సో అప్పుడెప్పుడో టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చిన ఇట్లా పంటలు వేసేటప్పుడు, వరి వేసేటప్పుడు, మళ్ళీ ఇప్పుడు వచ్చిన అనమాట. సో మనకి చూయించుకుంటే, అంటే I mean ఏం చేస్తున్నాం ఏంది అనేది చూపించుకుంటే బాగుంటుంది, మా పొలంలో ఏమేస్తే బాగుంటుంది, అండ్ మీరు కూడా చూస్తారు కదా నాతో పాటు అని చెప్పి ఈ వ్లాగ్ తీస్తున్నాను అనమాట. వచ్చినప్పటి నుంచి ఇప్పటికి ఫేస్ ఎంత తేడా కనిపిస్తుంది చూడండి, అంత ఎండ కొడుతుంది. ఫైనల్గా అయితే ఇప్పుడు నేను ఇంటికి వెళ్తున్నా, ఎందుకంటే డాడీ వాళ్ళు నాతో మాట్లాడే సిచ్యువేషన్లో కూడా లేరు, చాలా బిజీ బిజీగా ఉన్నారనమాట. అందుకనేసి నేను ఇంటికి వెళ్తున్నా. అండ్ రేపు కూడా ఇదే ఉంది, రేపు కూడా వరి వేస్తారు. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ మాట్లాడుంటే ఇంకా మీకు తెలిస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి. Thank you, bye.